టీఆర్ఎస్ పార్టీ మంత్రులకు నేతలకు నోటికి అడ్డు అదుపు లేకుండా పోతోంది. ఏది పడితే అది మాట్లాడుతూ ప్రజల్ని తప్పుపడుతున్నారు నేతలు. అంతేకాదు, టీఆర్ఎస్ పార్టీకి ఓటేయని ఖమ్మం జిల్లా ప్రజల్ని దుర్భాషలాడుతున్నారు. నిన్నటికి నిన్న మంత్రి ఎర్రబెల్లి దయాకర్రావు ఖమ్మం జిల్లా ప్రజలు తప్పు చేశారని, ఈసారి ఎన్నికల్లో అయినా తప్పు దిద్దుకోవాలని ప్రజల్ని తప్పుపడితే, ఇక తాజాగా తుమ్మల నాగేశ్వరరావు టీఆర్ఎస్ పార్టీకి ఓటు వెయ్యకుంటే ప్రజల్ని కుక్కలు కూడా పట్టించుకోవంటూ సంచలన వ్యాఖ్యలు చేశారు. నేలకొండపల్లిలో జరిగిన ఎన్నికల ప్రచార సభలో పాల్గొన్న తుమ్మల నాగేశ్వరరావు గత అసెంబ్లీ ఎన్నికల్లో ప్రజా తీర్పుపై ఆగ్రహం వ్యక్తం చేశారు. పాలేరులో మీరు వేసిన ఓట్లు మురుగు కాలవలో కొట్టుకుపోయాయని, నన్ను ఓడించడం వల్ల మీకు వచ్చిన లాభమేంటని ప్రజలపై ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇప్పుడు లోక్సభ అభ్యర్థిగా నామా నాగేశ్వరరావు ఎన్నికల బరిలో ఉన్నారని, నాకు జరిగినట్టే నామాకు జరిగితే మీ గతి కుక్కలు కూడా చూడవని ఇష్టం వచ్చినట్టు ప్రజల్ని ఉద్దేశించి మాట్లాడారు.
మొన్న జరిగినటువంటి పరాభవమే జరిగితే మిమ్మల్ని కుక్కలు కూడా చూడవని చెప్పి కూడా మీకు విజ్ఞప్తి చేస్తున్నా. నాయకులంటే కష్టమున్నా సుఖమున్నా నేను ఇంతమంది పార్టీ వాళ్ళని కలుపుకున్నా. టీఆర్ఎస్ లోకి వచ్చిన తర్వాత తెలుగుదేశం వాళ్ళు నాతోటి వచ్చారు, కమ్యూనిస్టులు నాతోటి వచ్చారు, కాంగ్రెస్ వాళ్ళు నాతోటి వచ్చారు, మన ఎమ్మెల్యే పార్టీ వాళ్ళు కూడా నాతోటి వస్తే అందరినీ అన్నదమ్ముల్లాగా కలిసిమెలిసి ఉండాలని అందరికీ బాధ్యతలు అప్పచెప్పి ఈ జిల్లాని 10 సీట్లు 10 సీట్లు ఇవ్వాలనుకుంటే నా ఆశను నెరవేర్చలేదు. నేను ముఖ్యమంత్రి గారు ఇచ్చిన మాట నెరవేరలేదు. కాబట్టి నాకు వాస్తవంగా చిన్నతనమైనా చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నా. 30-35 సంవత్సరాల్లో ఇంత చిన్నతనం నా జీవితంలో నేను ఎరగను అని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నా. కాబట్టి దయచేసి ఆ యొక్క మచ్చను చెరుపుకోవాలన్నా.